ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ మాసంలో అంటే శ్రావణ మాసంలో మహోన్నతమైనటువంటి పర్వదినం శ్రావణ అమావాస్య 23 ఆగస్టు 2025 శనివారంతో కూడి వస్తుంది. శని అమావాస్య అంటారు కొంతమంది, ఎక్కువ మంది హరియాలి అమావాస్య అంటాం. అంటే ఈ యొక్క అమావాస్య వస్తున్నటువంటి ఈ రోజుల్లో ప్రకృతి అంతా కూడా పచ్చదనంతో మనకు కనిపిస్తుంది. ఋతువుల యొక్క మార్పుతో వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. కాస్త వర్షాలు కూడా ఎక్కువ పడతాయి. అందుకే ఈ యొక్క అమావాస్యను హరియాలి అమావాస్య అంటాం. మనకు మన కుటుంబానికి సంబంధించి సంపూర్ణమైన రక్షణ ఇచ్చేటటువంటి అమావాస్యగా మంత్రశాస్త్రం తెలియజేస్తుంది శ్రావణ అమావాస్యను. ఈరోజు కేవలం ఈ యొక్క 3 పరిహారాలు చేయండి. మీ గృహంలో ఏ జన్మ నక్షత్రంలో, ఏ జన్మ లగ్నంలో జన్మించినటువంటి వారు ఎవరన్నా సరే వారికి ఈ యొక్క కాలానుగుణంగా వచ్చేటటువంటి గోచారం ప్రకారం వచ్చేటటువంటి సమస్తమైనటువంటి జాతక దోషాలను కూడా పోగొట్టుకోవచ్చని మనకు మన యొక్క జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. కేవలం సులువైనటువంటి పరిహారం ఇది, అందరూ కూడా చేయదగినటువంటి పరిహారం. ఆ రోజు శనివారం నాడు ఉదయమే తెల్లవారుజామున, నిజానికి చెప్పాలంటే ఈ యొక్క అమావాస్య శుక్రవారం నాడు రాత్రి 11:55 ప్రారంభమవుతుంది. శనివారం నాడు రాత్రి 11:35 సంపూర్ణమవుతుంది. దీన్ని శని అమావాస్యగా భావించి సమస్తమైనటువంటి జాతక దోషాలను కూడా పోగొట్టుకోవడానికి ఈ పరిహారాన్ని మనం ఆచరించడం ద్వారా సర్వశుభాలను కూడా పొందవచ్చు. ఆ రోజు ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని ఒక గ్లాసులో, గాజు గ్లాస్ కానీ లేదా స్టీల్ గ్లాస్ కానీ, ఒకవేళ మీ ఇంట్లో పూజ చేసేటటువంటి ఈ యొక్క ఇత్తడి, రాగి, అలాగే వెండి గ్లాస్ ఉంటే ఇంకా మరింత శుభం. ఆ యొక్క గ్లాసులో కొద్దిగా నీటిని వేసి 2 చిటికెళ్ళు జవ్వాదు పొడి, 2 చిటికెళ్ళు జవ్వాది పొడి, 2 చిటికెళ్ళు పచ్చకర్పూరం పొడి, 2 చిటికెళ్ళు పసుపు వేసి ఒక నిమ్మకాయను, ఒక పసుపు రంగులో ఉండే నిమ్మకాయను ఆ గ్లాసులో వేసి ఒక తమలపాకుతో కానీ లేదా ఏదైనా మందారాకుతో కానీ ఆ జలాన్ని ఈ యొక్క మృగముద్రతో కలపండి. కలిపేటప్పుడు ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అంటూ ఆ జలాన్ని ఒక 11 మార్లు ఈ యొక్క మంత్రం జపం చేస్తూ కలిపిన తర్వాత అదే ఆకుతో మీ ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేయండి. ఇంటిలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి నెగటివ్ ఫోర్స్ని పోగొడుతుంది ఈ యొక్క పరిహారము. మొట్టమొదట చేయాల్సినటువంటి ప్రక్రియ.
రెండవది, ఒక 3 మామిడి కొమ్మలు, 3 మామిడి కొమ్మలు, మరొక 3 రావి చెట్టు కొమ్మలు. ఈ విధంగా మొత్తం 6 కొమ్మలను, 3 రావి, 3 మామిడి కొమ్మలను తీసుకుని వచ్చి పసుపు రంగు దారంతో మనము శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు ఏ విధంగా మన ఇంటి యొక్క సింహద్వారానికి తోరణాలు వేలాడదీస్తామో అదేవిధంగా ఈ యొక్క 6 కొమ్మలను కూడా ఒక తోరణంలాగా కట్టి మీరు ఏ ఇంటి సింహద్వారం నుంచి ఎక్కువగా రావడమో వెళ్ళడమో జరుగుతుందో ఆ ఇంటి యొక్క సింహద్వారానికి ఈ యొక్క తోరణాలు కట్టండి. పసుపు రంగు దారం 5 పేటలు వేసి కట్టండి. ఆ తరువాత ఆ యొక్క ఆకుల పైన కూడా, ఆ యొక్క కొమ్మల పైన కూడా ఈ యొక్క జలాన్ని సంప్రోక్షణ చేయండి. ఇది రెండవ పరిహారం. మూడవది, మీ గృహంలో మీరు ఒక ఇత్తడి ప్లేట్లో కుంకుమతో కానీ సింధూరంతో కానీ ఒక త్రికోణం వేయండి. ఆ త్రికోణం మధ్యలో పసుపుతో కానీ గంధంతో కానీ బొట్టు పెట్టండి. మధ్యలో ఒక చిన్న మట్టి ప్రమిద ఉంచి ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క ఉంచండి. ఆ ముక్కలో 8 దిక్కులకు 8 దిక్కులకు 8 వైపులా కూడా 8 సన్నని వత్తులను వేయండి. మంచి నువ్వుల నూనె కానీ, మంచి కొబ్బరి నూనె కానీ, మంచి ఆవు నెయ్యి కానీ దొరికితే మీకు ఆ యొక్క 3 ద్రవ్యాలలో ఏదైనా ఒక ద్రవ్యాన్ని వేసి 8 దీపాలు వెలిగించి అష్టభైరవ మంత్రం జపం చేయండి. ఓం మసతంగ భైరవాయ అనగా పసుపు అక్షతలతో, ఎరుపు రంగు పుష్పాలతో, కుంకుమ, పసుపు, గంధం ఈ 5 ద్రవ్యాలను ఉపయోగించి ఆ యొక్క నలుపు రంగు త్రాడులను పూజించండి. ఈ యొక్క మహామంత్రం ఒక మాల జపం చేస్తూ ఈ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అంటూ ఒక మాల జపం చేస్తూ, మంత్రం జపం చేస్తూ ఈ యొక్క 5 రకాల పదార్థాలతో, ద్రవ్యాలతో ఆ తాళ్ళను పూజ చేయండి. పూజ అయిన తరువాత మీరు ఆ యొక్క తాళ్లను మీ యొక్క గృహములో ఉండేటటువంటి వారు, ఆడవారు, మగవారు, పిల్లలు అందరూ కూడా రక్షామంత్రం ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూర శివప్రియ మమ రక్ష రక్ష అంటూ ఏ మంత్రంతో అయితే ముడులు వేశారో అదే మంత్రాన్ని ఉపయోగించి కుడుకాళ్ళకు కట్టుకోండి. ఇది జాతక సంబంధమైనటువంటి ఏ దోషమైనా సరే, కొంతమందికి చెబుతూ ఉంటారు, మీకు కేతు దోషం ఉంది, మీకు శని దోషం ఉంది, మీకు రాహు దోషం ఉంది, అందుకే మీ జీవితం ఇంత గందరగోళంగా ఉంది, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఈ పరిహారాలు చేయండి, ఈ దానాలు ఇవ్వండి అని ఏవేవో చెబుతూ ఉంటారు. కానీ వాటన్నిటికంటే మహోన్నతంగా మీకు ఉపకరించేటటువంటి శక్తినిచ్చేటటువంటి సమస్తమైనటువంటి గ్రహ సంబంధమైనటువంటి జాతక సంబంధమైనటువంటి దోషాలను పోగొట్టేటటువంటి మహోన్నతమైన పరిహారం శని అమావాస్య రోజున మీరు మీ గృహంలో ఆచరించండి, సమస్తమైన శుభాలు పొందండి. అలాగే ఆ రోజున మీ దగ్గరలో ఉండేటటువంటి KalabhairavaSwamy వారి క్షేత్రానికి దర్శించి మీరు 9 పుష్పాలను, అవి మందార పుష్పాలు అయినా, లేదా నీలి శంఖం పుష్పాలు అయినా, లేదా నందివర్ధనం పుష్పాలైనా సరే 9 పుష్పాలను నలుపు రంగు దారంలో కట్టి దగ్గరలో ఉండేటటువంటి KalabhairavaSwamy వారికి సమర్పించండి. ఒకవేళ KalabhairavaSwamy వారి దేవాలయం మీకు దగ్గరలో లేకుంటే ఆ దగ్గరలో ఉండే శివాలయంలో శివునికి లేదా నందీశ్వర స్వామికి కూడా సమర్పణ చేయొచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పచ్చి కూరగాయలను మాత్రం కాల్చడం, తగలబెట్టడం, వాటిలో దీపాలు వెలిగించడం అనేటటువంటి తప్పు పనులు మాత్రం చేయకండి. మీరు మీ గృహంలో మట్టి ప్రమిదలో దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టం. అలాగే ఈ యొక్క ఎండు కొబ్బరిలో దీపారాధన చేయడం విశిష్టమైనటువంటి శ్రేష్టాన్ని కలిగిస్తుంది. మనం వెలిగించేటటువంటి ఆ దీపం పూర్తిగా నిధనమైపోవాలి. పచ్చి పచ్చిగా ఉండడం చేత అవి తీసుకుని వెళ్ళి ఈ యొక్క గుమ్మడికాయలు వెలిగిస్తూ ఉంటారు కొంతమంది, తెలియక ఇదంతా కూడా తెలియక చేసేటటువంటి దీనివల్ల కాలుష్యం పెరగడమే కాకుండా అక్కడ మనం కాల్చి వెలిగించినటువంటి ఆ యొక్క కాలిపోయినటువంటి గుమ్మడికాయ ముక్కలు, కాకరకాయ ముక్కలు, ఈ యొక్క బీరకాయ ముక్కలు ఇవన్నీ తిని ఆ పశుపక్షాదులు కూడా అనేక రకాల అనారోగ్యాలు రావడం మనం చూస్తూ ఉన్నాం. ఇది మరింత పాపాన్ని, అరిష్టాన్ని కలిగిస్తుంది. అందుకోసం మీరు ఎప్పుడైనా సరే మీ గృహంలో ఎండు కొబ్బరి దీపారాధన, అరికేల దీపము, మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. దీని ద్వారా మీకు పుణ్యము, అదృష్టము, సమస్తమైన సర్వశుభాలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ రోజున అఖండ గోదావరి నది తీరాన రాజమహేంద్రవరంలో శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సర్పహారతి దర్శనములో, KalabhairavaSwamy వారి యొక్క కంకాళ హారతి సేవా దర్శనంలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరు. మీ అందరికీ మరొకసారి శ్రీ KalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.